హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఎనిమిదో తారీఖు వరలక్ష్మి వ్రతం అయితే వస్తుంది కదా, అందుకని ముందుగా అమ్మవారి కోసము ఒత్తులు, వస్త్రము, తామర ఒత్తులు, ఇంకా పారిజాత ఒత్తులు అయితే చేస్తున్నాను. అవి ఈజీగా ఎలా చేసుకోవాలన్నది అయితే చూడండి. వస్త్రము మనము ఒక రెండు మూడు విధాలుగా ఎంత రాదనుకున్న వారికైనా ఈజీగా చేసేసుకోవచ్చు. షాపులో కొన్నవి అంత మంచిగా అనిపించదు. మనం ఇంట్లోనే పత్తి ఉంటే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇవి రెండు మూడు విధాలుగా ఈజీగా చేసుకునే విధానం ఉంటుంది. తామర ఒత్తులు, పారిజాతం ఒత్తులు కూడా చేస్తున్నాను వరలక్ష్మి వ్రతం కోసం అనేసి అయితే. మీ ఒకవేళ రాని వారు ఉంటే ఈ వీడియో చూడండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే పత్తిలో నుంచి గింజలు తీసేసుకొని చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం తీసేసుకొని సెంటర్లో కొంచెం తీసిన తర్వాత ఇలా నలిపేసుకోవాలి. ఇలా నలుపుకున్నా కానీ మనకి ఈజీగా వస్త్రం అనేది రెడీ అవుతుంది. ఇలా రెడీ చేసుకోవాలి. అమ్మవారికి వరలక్ష్మి వ్రతంకి వస్త్రం వేస్తాం కదా, ఇలా పైన వేసుకోవడానికి ఇలా రెడీ చేసుకోవాలి. ఆ మూడు చేసుకోవాలి. కలిసింకి వినాయకుడికి, కలిసింకి ఒకటి, వినాయకుడికి ఒకటి, అమ్మవారికి ఒకటి. ఈ విధంగా చేసుకున్న తర్వాత కొంచెము పసుపు, కుంకుమ, గంధం కలిపిన కొంచెం నీళ్ళలో చేయి తడిపి ఈ విధంగా ఈ సెంటర్లో మనము నలిపాం కదా, ఇక్కడ కొంచెం పసుపు కుంకుమ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే అమ్మవారికి వస్త్రం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఒక విధం అనమాట, ఈజీగా చేసే విధము. ఇంకో ఇంకోలా చేయడం అంటే పత్తి ఒకేలా చేసుకోవాలి. సాఫ్ట్గా గింజలు తీసేసుకొని ఇలా పెద్ద ఒత్తుల, గజ ఒత్తు అంటారు కదా, గజ ఒత్తుల ఇలా చేసేసుకోవాలి. గజ ఒత్తులు ఒత్తులు అవి కూడా వీడియో చేశానండి, ఎలా చేయాలి ఏంటన్నది అయితే కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. పత్తి అలా కొంచెం కొంచెం తీయడం రాదు అనుకుంటే ఒకేలా ఇలా తీసుకొని ఇలా కొంచెము ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేత్తో అనుకుంటే మనకి మొత్తము ఒకేలా అయిపోతుంది. ఇలా మొత్తం అయిన తర్వాత మళ్ళీ కొంచెం పసుపు కుంకుమ చేయి తడి పెట్టుకొని కొంచెం వాటర్లో చేయి తడి పెట్టుకోవాలి. వాటర్ అయినా పర్వాలేదు, కొంచెం పాలైనా పర్వాలేదు. చూడండి, ఈ విధంగా ఒకేలా ఉంది కదా, గ్యాప్ ఇచ్చుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా గ్యాప్ ఇచ్చుకొని సెంటర్లో ఇలా నలిపేసుకున్నామంటే అమ్మవారికి వస్త్రము ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఆ రోజే అన్నీ చెయ్యాలంటే కుదరదు కాబట్టి ఇలా ఒత్తులు వస్త్రాలు ఇలా ముందు రో ముందు రోజు మనం రెడీ చేసుకుంటే ఆ మనం వరలక్ష్మి వ్రతంకి ఈజీ అవుతుందన్నమాట. అందుకని నేను చేసుకుంటున్నాను ఫస్టే. తెలియని వారు ఉంటారు కదా, యూజ్ అవుతుందని అయితే వీడియో చేస్తున్నాను. వీడియోకి అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఈజీగా చేసేసుకోవచ్చు. మనం బయట మార్కెట్లో కొనుక్కునే కంటే కొంచెం పత్తి ఉందంటే ఈ విధంగా చేసుకోవచ్చు. కొంతమంది షాప్లో కొనేస్తుంటారు, కొనకుండా మనం ఇంట్లో చేస్తేనే పవిత్రంగా చేసుకోవచ్చు అనమాట. మనం తలకు స్నానం చేసి నీట్గా చేసేసుకోవచ్చు. ఇలా నేనైతే మూడు ఒత్తులు అయితే రెడీ చేసుకున్నాను. దీంట్లో మనకి దుడ్డు పెద్దగా దొడ్డుగా కావాలంటే మనం పత్తి తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇంకా చిన్నగా సన్నగా చిన్న చిన్న విగ్రహాలకు ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న విగ్రహాలకి ఈ విధంగా చూడండి, కొంచెం పత్తి తీసుకొని ఇలా నలిపేసుకున్నామంటే చిన్న చిన్న విగ్రహాలకి వేసుకోవడానికి బాగుంటుంది. పెద్ద విగ్రహాలకి చూడండి, వినాయకుడికి దుర్గామాతలకైతే కొంచెం పెద్దగా దొడ్డుగా పత్తి తీసుకొని నలిపేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న విగ్రహాలకి ఇలా చిన్నగా చేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే మూడు రక మూడు వస్త్రాలు అయితే రెడీ చేసుకున్నాను. మామూలుగా వస్త్రం సమర్పయామి అంటారు కదా, అప్పుడు ఈ వస్త్రం వేసుకోవాలి. ఇప్పుడు ఒత్తులు ఒత్తులు చేస్తున్నాను చూడండి. కొంచెం ఇలా నలిపేసుకొని ఒత్తులు ఈజీగా చేసే విధానం అయితే మా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఇలా ఒత్తి చేసుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమ చివరకు పట్టి ఇలా రెండు జాయింట్లని కలిపేసుకోవాలి. ఇలా జాయింట్లు కలిపేసి అన్నీ రెడీ చేసుకోవాలి. ఇది తామర ఒత్తి. నేను వరలక్ష్మి వ్రతం రోజు కోసం అనేసి అయితే రెడీ చేస్తున్నాను. ఇంతకుముందు ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి, చాలా రకాల ఒత్తులు. ఎనిమిది ఒత్తులు కలిపితే తామర ఒత్తి అని అంటారు కదా, అందుకని ఎనిమిది కలిపేసి చూడండి ఇలా ఎనిమిది ఒక్కొక్కటి కిందకి ఫ్లవర్లా వచ్చేటట్టు చూసుకొని ఒక దాని పక్కన ఒకటి ఇలా జాయింట్ చేసుకోవాలి, కలిపేసుకోవడమే. ఇలా కలిపేసుకొని పత్తి పైన ఒత్తి వెలిగించడానికి కోసం అనేసి ఇలా కొంచెం పత్తిని ఇలా పట్టి ఇలా నులిపేసుకోవాలి. మనకి ఇది స్టాండర్డ్గా పువ్వొత్తులా నిలిచి మంచిగా అయితే వెలుగుతుంది చూడండి, ఫ్లవర్లా అయితే వచ్చింది కదా. ఇది తామర ఒత్తి. అంటే తామర ఒత్తులు అంటే తామర కాడలతో కూడా చేస్తారు. ఇలా ఎనిమిది ఒత్తులు కలిపిన దానికి కూడా తామర ఒత్తి అని అంటారు. వరలక్ష్మి వ్రతం రోజుకైతే నేను ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను. రెండు రెండు ఒత్తులు అయితే రెడీ చేసుకున్నాను చూడండి. చాలా ఈజీగా మనము ఇంట్లోనే ముందు రెడీ చేసుకున్నామంటే ఆ రోజుకి పని ఈజీ అవుతుంది. ఇప్పుడు పారిజాతం ఒత్తులు, ఇవి పువ్వొత్తులు చిన్నవి. మనము చిన్న చిన్నగా దీపాలు పెట్టుకుంటాం కదా, గోధుమ పిండి ప్రమిదలు చేసి, ఆ చిన్న దీపాలకైతే ఇలా చిన్నగా పువ్వొత్తులు రెడీ చేసుకోవచ్చు చూడండి. ఇలా రెండు చిన్న చిన్నగా అయితే సరిపోతాయి. అంటే పత్తి ఎక్కువ అవసరం లేకుండా చిన్న చిన్నగా కొంచెం తీసి ఇలా నులిపేసుకున్నామంటే మనకి పువ్వొత్తులు రెడీ అయిపోతాయి. చిన్న దీపాలకు అనమాట, పెద్ద దీపాలకైతే కాదు, చిన్న దీపాలకి ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఇలా రెండు రెండు కలిపేసి ఒక దీపానికి వెలిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను పారిజాతం ఒత్తి అయితే చేస్తున్నాను చూడండి. రెండు సైడ్లు ఇలా సైడ్కి కొంచెం ఫ్లవర్ అంటే పెటల్ లీఫ్ ఆకు కొంచెం వంకరగా ఉన్నట్టు ఉంటుంది కదా పెటలు పారిజాతంకి ఫ్లవర్కి, అలా ఒక సైడ్కి ఇలా క్రాస్గా వచ్చేటట్టు చూసుకొని అంటే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అలా మనం రెడీ చేసుకోవాలి. అలా ఐదు రేకులు చేసుకుంటే మనకి పారిజాతం ఒత్తి అయితే రెడీ అవుతుంది. ఈజీ అండి. ఇలాంటి ఒత్తులు చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి కూడా లైన్ వేజ్గా కిందకి ఫ్లవర్లా వచ్చేటట్టు ఈ ఐదు రేకుల్ని ఒక్కొక్కటి ఒక్కొక్క సైడ్కి ఇలా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకొని కొంచెం ఒత్తి కోసం పత్తి యాడ్ చేసుకొని ఇలా నలిపేసుకున్నామంటే పారిజాతం ఒత్తి రెడీ అవుతుందండి. మా ఛానల్లో పారిజాతం బిల్వబత్తి ఒత్తులు అన్నీ చాలా ఒత్తులు అయితే ఉన్నాయి చూడండి. పారిజాతం ఫ్లవర్ ఒత్తి అంటారు దీనికి. ఇలాంటివి రెండు రెడీ చేసుకున్నాను వరలక్ష్మి వ్రతం కోసం అనేసి రెడీ చేసుకున్నాను. అమ్మవారికి వెలిగించితే చాలా మంచిది. మీరు కూడా వెలిగించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.